అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి ఆగస్టు 4, 5, 6, 7 తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో, మీరు ఏం ఆశించవచ్చో మనం ఈ జాతకంలో విద్య, ఉద్యోగం, ప్రేమ, వివాహం, ఆరోగ్యం, ఆర్థిక విషయాలు గురించి మరియు జీవితంలో ఊహించని మార్పుల గురించి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మిధున రాశి వారు స్వతహాగా చాలా చురుకైన మరియు తెలివైన వ్యక్తులు. మిమ్మల్ని ఒక చోట ఆపడం చాలా కష్టం. ఒకేసారి 2 పనులు చేయగల సామర్థ్యం మీలో ఉంటుంది. సంభాషణలో మీరు నిపుణులు. ఎల్లప్పుడూ అందరినీ నవ్విస్తూ సరదాగా ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త గందరగోళానికి గురవుతారు. మీరు మీ మనసు చెప్పిన మాట వింటే అద్భుతమైన ఫలితాలను సాధించగలుగుతారు. ఆగస్టు 4వ తేదీన సోమవారం ప్రశాంతతకు ప్రాధాన్యత. విద్యార్థులకు ఈరోజు మీరు చాలా ప్రశాంతంగా చదువుకోగలుగుతారు. ముఖ్యంగా సైన్స్, ఆర్ట్స్ విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన రోజు. ట్యూషన్ లేదా గైడెన్స్ తీసుకోవడం వల్ల మరింత ప్రయోజనం పొందుతారు. మీ సందేహాలు నివృత్తి అవుతాయి. ఉద్యోగస్తులకు వారిపై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పాత సమస్యలు పరిష్కార దిశలో వెళ్తాయి. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. చిన్న మొత్తంలో డబ్బు ఆకస్మికంగా లభించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కొందరికి లాటరీలు, రిఫండ్లు లేదా ఊహించని ధన లాభాల రూపంలో ప్రయోజనం పొందవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు మీరు మీ ప్రియమైన వారితో గడపాలని అనుకుంటారు. ఏమైనా చిన్నపాటి వాదనలు వస్తే మీరు ఓర్పుతో వ్యవహరించాలి. మీ ప్రశాంతత మీ బంధాన్ని బలోపేతం చేస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఒత్తిడికి గురి కాకుండా చూసుకోండి. రాత్రి సరిగా నిద్రపోకపోతే మిగిలిన రోజంతా అలసటగా అనిపిస్తుంది. తగినంత నిద్ర తీసుకోవడం చాలా అవసరం. మిధున రాశి వారికి ఆగస్టు 4వ తేదీన పచ్చని రంగు దుస్తులు వేసుకోండి. ఇది మీకు మానసిక ప్రశాంతతను, సానుకూలతను ఇస్తుంది. ఆగస్టు 5 మంగళవారం మీ ప్రతిభకు గుర్తింపు.
విద్యార్థులకు ఈరోజు మీ నైపుణ్యాలను పరీక్షించే సందర్భం వస్తుంది. మీరు మీ ప్రాక్టికల్ పరిజ్ఞానంతో మెరుస్తారు. సిద్ధాంతుల కన్నా ఆచరణాత్మక ఆలోచనలే మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. మిధున రాశి వారు ఉద్యోగంలో ఎవరైతే ఉన్నారో మీ పనితీరుకు గుర్తింపు లభించడమే కాకుండా కొందరికి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీకు కోరుకున్న స్థానానికి చేరుకోవడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. షేర్లలో పెట్టుబడి పెట్టే వారికి లాభాలు కనిపిస్తున్నాయి. పాత బకాయిలు లేదా అప్పులు తిరిగి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ధన ప్రవాహం సానుకూలంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు మీ మనసులు ఒకరిని ఒకరు మరింత దగ్గర అవుతాయి. మీ ప్రేమను వ్యక్తపరచుకోవడానికి, మీ ప్రియమైన వారికి బహుమతులు ఇవ్వడానికి ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం విషయానికి వస్తే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా జలుబు, తలనొప్పి వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వాటిని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. గతంలో జరిగిన సంఘటనల గురించి చింతించకుండా ముందుకు సాగండి. గడిచిన కాలం మిమ్మల్ని మరింత బలవంతుల్ని చేస్తుంది. అన్నీ గుర్తుంచుకోండి. ఆగస్టు 6వ తేదీన బుధవారం ప్రణాళికతో విజయం సాధిస్తారు. విద్యార్థులకు ముఖ్యమైన పరీక్షలకు రివిజన్ చేసుకోవడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. మీరు ఒక ప్లాన్ ప్రకారం చదివితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. మీ లక్ష్యం దిశగా అడుగులు పడతాయి. ఉద్యోగస్తులకు మీ షెడ్యూల్ చాలా బిజీగా ఉంటుంది. కానీ మీరు చేసే ప్రతి పనిలో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ అభిప్రాయాలు, ఆలోచనలను మీ బాస్ ప్రశంసలు ఇస్తారు. ఆర్థిక పరంగా కొంతమందికి కొత్త వాహనం కొనే ఆలోచనలు రావచ్చు. ముఖ్యమైన ఖర్చులకు ఆదాయం అందుబాటులోకి వస్తుంది. మీ ఆర్థిక ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ప్రేమలో ఉన్నవారికి మధురమైన క్షణాలు గడుపుతారు. మిధున రాశి వారికి కొత్త వ్యక్తి పరిచయం ప్రేమగా మారవచ్చు. ఇది మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వవచ్చు. ఆరోగ్యం విషయానికి వస్తే ఛాతీకి సంబంధించిన సమస్యలు ఉన్నవారు అప్రమత్తంగా ఉండాలి. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు. ధ్యానం చేయడం చాలా మంచిది. మీ మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా మీరు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆగస్టు 7వ తారీఖున గురువారం ఆశాజనకమైన రోజు. విద్యార్థులకు మీరు ఆశించిన విధంగా ఫలితాలు రావచ్చు. మీరు ఎంత కష్టపడ్డారో అంతకంటే మంచి ఫలితం లభిస్తుంది. విద్యార్థులు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఉద్యోగస్తులకు మీ అంకిత భావం, కష్టాన్ని మీ మేనేజర్ ప్రశంసలు ఇస్తారు.
మీకు కొత్త బాధ్యతలు ఇస్తే వాటిని ధైర్యంగా స్వీకరించండి. ఇది మీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఆర్థిక విషయానికి వస్తే కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ ప్లానింగ్ వల్ల పొదుపు కూడా పెరుగుతుంది. భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. ప్రేమలో ఉన్నవారికి, విరహంతో బాధపడుతున్న వారికి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. విడిపోయిన వారు మళ్ళీ కలిసే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మీ బంధం మళ్ళీ చిగురిస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే తక్కువ నిద్ర వల్ల అలసట రావచ్చు. తగినంత నిద్రపోవడం చాలా అవసరం. ఆరోగ్యకరమైన భోజనం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం చాలా అవసరం. మిధున రాశి వారు ఈరోజు తెలుపు రంగు దుస్తులు ధరించడం మీకు ఎంతో శుభప్రదం. మిధున రాశి వారికి ప్రేమ, పెళ్లి గురించి ఈ 4 రోజులు మీ ప్రేమ జీవితంలో చాలా మధురంగా ఉంటాయి. వివాహితర సంబంధాల విషయంలో జాగ్రత్త వహించండి. ప్రేమలో ఉన్నవారి బంధం మరింత బలపడుతుంది. వివాహం చేసుకోవాలనుకునే వారికి పెద్దల సహకారం లభిస్తుంది. పాత ప్రేమలు మళ్లీ జీవితంలోకి వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ 4 రోజులు మీ భవిష్యత్తుకి ఒక మంచి పునాది వేసే సమయమని చెప్పుకోవచ్చు. మీ మేధస్సు, సంభాషణ నైపుణ్యాల వల్ల మేనేజ్మెంట్తో మీకు మంచి సంబంధాలు ఉంటాయి. కొత్త బాధ్యతలు తీసుకుంటే మీ ఎదుగుదల ఖాయం. టెక్నికల్ ఫీల్డ్లో ఉన్న వారికి ప్రమోషన్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కొంతమంది తమ ప్రస్తుత ఉద్యోగాన్ని మార్చే ఆలోచనలో ఉంటారు. ఇది మీకు మంచి మార్పును తీసుకువస్తుంది. ఆర్థిక పరిస్థితి: ధనం ఎంత వస్తుంది అన్నదానికన్నా దాన్ని ఎలా ఉపయోగిస్తున్నామన్నదే ముఖ్యం. మీ వ్యయాలను నియంత్రణలో ఉంచుకుంటే మంచి పొదుపు చేయగలుగుతారు. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు మీ గత అనుభవాలను గుర్తుంచుకోవడం మంచిది. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆరోగ్యం, శారీరక స్థితి: ఈ 4 రోజులు ఒత్తిడికి తలనొప్పి, మానసిక అలసట వంటి సమస్యలు రావచ్చు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే రోజుకు కనీసం 30 నిమిషాలు మీకోసం కేటాయించండి. ప్రాణాయామం, వాకింగ్, పచ్చని వాతావరణంలో కొంత సమయం గడపటం మీకు చాలా అవసరం. ఇది మీ మనసుకు, శరీరానికి చాలా విశ్రాంతిని ఇస్తుంది. ఈ 4 రోజులు మిధున రాశి వారికి చాలా ఆశాజనకంగా ఉన్నాయి. అయితే జాగ్రత్తలు పాటిస్తే విజయం మీ వైపే ఉంటుంది. మిధున రాశి వారికి ఈ 4 రోజుల జాతకం మీరు ఒక దారి చూపే ప్రయత్నం మాత్రమే గుర్తుంచుకోండి. మీ జాతకంలో గ్రహాల స్థానాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో సూచిస్తాయి. కానీ మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. జాతకం అనేది మీ కష్టానికి, మీ పట్టుదలకు తోడయ్యే ఒక శక్తి లాంటిది. ఈ 4 రోజుల్లో మిధున రాశి వారికి సానుకూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. కానీ ఏ సమయంలోనైనా ఒక చిన్న జాగ్రత్త లోపం పెద్ద సమస్యకు దారి తీయవచ్చు. అందుకే ఈ జాతకంలో చెప్పిన జాగ్రత్తలను మీరు ఖచ్చితంగా పాటించండి.
ఈ 4 రోజులు మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న అపార్థాలు రావచ్చు, కానీ వాటిని మీరు మీ తెలివితేటలతో, ఓర్పుతో పరిష్కరించుకోగలుగుతారు. ప్రేమలో నిజాయితీ, నమ్మకం చాలా ముఖ్యం. మీ మనసులో మాటలను మీ ప్రియమైన వారితో పంచుకోండి. ఇది మీ బంధాన్ని మరింత దృఢం చేస్తుంది. పెళ్లి చేసుకోవాలనుకునేవారు ఈ 4 రోజుల్లో మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఒక నిర్ణయానికి రావచ్చు. ఎందుకంటే మీ కుటుంబం మద్దతు ఈ సమయంలో చాలా అవసరం. ఉద్యోగంలో మీరు మీ పూర్తి సామర్థ్యాన్ని ప్రదర్శిస్తారు. మీ కష్టానికి ఫలితం ఈ 4 రోజుల్లో కనిపిస్తుంది. మీరు మీ మేనేజ్మెంట్తో, తోటి ఉద్యోగస్తులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. ఇది మీ కెరీర్ ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు కొత్త బాధ్యతలు తీసుకోవడానికి భయపడకండి. మీలో దాగి ఉన్న నాయకత్వ లక్షణాలు ఈ సమయంలో బయటపడతాయి. వ్యాపారం చేసేవారు కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించవద్దు, కానీ తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు. మీ నిర్ణయాలు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. ఆర్థికంగా మీరు స్థిరంగా ఉంటారు. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ ప్లానింగ్ వల్ల పొదుపు పెరుగుతుంది. అప్పులు ఉన్నవారు వాటిని తీర్చడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. అప్పులు ఇచ్చేవారు మీ బకాయిలు తిరిగి వచ్చే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ సమయంలో మీరు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. మీరు సంపాదించే ప్రతి పైసాను సక్రమంగా ఉపయోగించండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుల్లో మీరు ఒత్తిడికి గురి కావచ్చు. అందుకే మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం చాలా అవసరం. మీ మనసుకు శాంతిని ఇచ్చే పనులు చేయండి. ఉదాహరణకు మీకు ఇష్టమైన పాటలు వినడం, పుస్తకాలు చదవడం లేదా మీకు నచ్చిన ప్రదేశాలకు వెళ్ళడం. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అనుభవం ఒక గొప్ప పాఠం. గతంలో జరిగిన అనుభవాలను మీరు సమయంలో గుర్తు తెచ్చుకుంటారు. ఆ అనుభవాలు మీకు చాలా విలువైన పాఠాలను నేర్పుతాయి. ఆ పాఠాలను ఉపయోగించుకొని మీ భవిష్యత్తును మెరుగ్గా తీర్చిదిద్దుకోండి. పాత తప్పులను మళ్ళీ చెయ్యకుండా జాగ్రత్త పడండి. మీరు మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. మానసిక దృఢతత్వం. ఈ 4 రోజులు మీ మానసిక దృఢతత్వం చాలా ముఖ్యం. మీరు ఎంత ధైర్యంగా, స్థిరంగా ఉంటే మీ జీవితంలో అంత మంచి ఫలితాలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. మీకు మీ మీద నమ్మకం ఉంటే మీరు సాధించలేనిది ఏమీ ఉండదు. జ్యోతిష్యం అనేది మీ జీవితానికి ఒక మార్గదర్శి మాత్రమే. ఈ 4 రోజులు మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకున్నారు. ఈ మార్పులను మీరు సానుకూలంగా స్వీకరించి మీ జీవితాన్ని మరింత సంతోషంగా మార్చుకోండి. మీ ఇష్టదైవాన్ని పూజించడం, ధ్యానం చేయడం వల్ల మీకు మరింత శక్తి లభిస్తుంది.
ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక మార్పుకు నాంది పలకాలని నేను కోరుకుంటున్నాను. మీ జీవితంలో ప్రేమ, సంతోషం, విజయం, సంపద ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మరిన్ని జాతక వివరాల కోసం, ఇలాంటి జాతక విశ్లేషణలు మీకు మరింత కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.